అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి? ఈ మధ్య బిజీ బిజీ ఉన్నావు, మొత్తం పట్టించుకుంటే మమ్మల్ని అనుకుంటారా? ఈడనా మా ఉంది మ్యారేజ్ వలీమా, బట్ పోతే ఈరోజు చవితి. ఇక మొత్తం హైదరాబాదు, మన తెనాలి, గుంటూరు నుండి మొత్తం మా రిలేషన్స్ వచ్చారు. ఆంధ్ర, తెలంగాణ అన్ని చోట్ల మా రిలేషన్స్ ఉన్నారు. ఇక వచ్చారు కాబట్టి అందరం చూసుకోవాలి కాబట్టి కొంచెం టైం అటు కూడా కేటాయిస్తున్నాం. ఎప్పుడు యూట్యూబ్ ఫ్యామిలీ కాదు, కొంచెం మన ఫ్యామిలీ కూడా కొంచెం చూసుకోవాలి. చూసుకుంటే ఎప్పుడు మాటలు వస్తాయి రావా, అరే వస్తే పట్టించుకోవట్లేవు మొత్తం అన్నట్టు అంటారని మనం కొంచెం చేసినాం. బట్ పోతే వీడియో ఆల్రెడీ మన కార్ వీడియోస్ ఉన్నాయి అప్లోడ్ చేసి, బట్ పోతే మాకు ఒక మూడు నాలుగు కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి, వాటికి రిప్లై ఇద్దామని అయితే వీడియో చేస్తున్నాం, ఓకేనా? బట్ పోతే చూడొచ్చు స్క్రీన్ మీద మన సబ్స్క్రైబర్స్ 53,455 మంది ఉన్నారు. దీంట్లో కామెంట్స్ వస్తున్నాయి మనకు డైలీ, మన కామెంట్ టాప్ కామెంట్స్ అందరు ఉంటారు. పోతే సత్యప్రకాష్ షాదీ ముబారక్ బాయ్, మా అల్లుంది మన మ్యారేజ్ అయింది. పోతే కింద మన రాకేష్ భాయ్, మన రాయణి శ్రీనివాస్, వెంకటరావు, ఎస్ఆర్కే, మామిడి అన్నలు మన ఎంతో టాప్ కామెంట్ డైలీ అందరూ ఫాలో అయ్యేవాళ్ళే మనకు డైలీ మన కామెంట్ పెట్టేవాళ్ళే అందరూ పెట్టేవాళ్ళు. దీంట్లో మెయిన్ ఒక కామెంట్ గురించి మనం కొంచెం హట్ అయ్యాను. ఆ కామెంట్ గురించి చూడొచ్చు. ఓం శ్రీ సాయి రామ్ మనం పెట్టిందే Saif Cars World. మిడిల్ క్లాస్ ఒక నెలకు 50, 60, 70 కార్లు ఇప్పిస్తున్నాం, మిడిల్ క్లాస్కి ఇప్పిస్తున్నాం, తీసుకుని మన కమ్యూనిటీలో లైఫ్ ఫ్రీ అవుతుంటాయి. కాకపోతే ఓం శ్రీ సాయి రామ్ ఏం పెట్టారో మీరే చూడండి, నేను చెప్పను. పట్టుకొని డాష్ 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 పెట్టుకో. 20,000 కారు కాదు, 2 లక్షల కారు అట్ట వాళ్ళకి వచ్చో రాదో. కార్ని 20,000 కారు అంటే 20 లక్షల కార్ని 30 లక్షలు చెప్తున్నావు, అంటే 20,000 కార్ని 30,000 చెప్తున్నావు అంటుండు. మనం దాన్ని ఎంత పెట్టినాం? 33,500 పెట్టినాం. 2007 అన్న పెట్టిన కార్ని 33,500 పెట్టినాం. 2007 మారుతి 800 ఏసీ, 2007 2027 వరకు ఉంది. ఏసీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, కొత్త బ్యాటరీ ఉంది, మొత్తం ఓకే ఉంది. నేను ట్రయల్ వేసిన బండి మొత్తం ఏకదమ్ ఉంది. బట్ పోతే ఫ్రంట్ కొంచెం బానట్ ఒకటే కొంచెం రస్ట్ వచ్చింది, అంటే ఒకటి మార్చుకోవాలి, ఒక 500 1000 రూపాయలు ఖర్చు వస్తుంది. నేను లైవ్ డ్రైవ్ టెస్ట్ చేసిన, టెస్ట్ డ్రైవ్ చేసిన బండి పర్ఫెక్ట్ ఉంది. 33,500 బార్గెనింగ్ అని చెప్పిన, అంటే 30కో 29కో 28కో వస్తుంది. అంటే 20,000 కారు 30,000 పెట్టినాం అని చెప్పి ఇంత పెద్ద మాట పెట్టిండు. నాకు మస్తు హట్ అయినా యాక్చువల్లీ.
నాకు చాలా బాధ అనిపించింది. ఈ కామెంట్ డిలీట్ చేద్దాం అనుకున్నా కానీ చెయ్యొద్దు, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ మీరు అందరూ చూస్తున్నారు. మనం ఇవాళ కామెంట్ బాక్స్ ఆఫ్ చేయట్లే, ఎందుకు చేయట్లే? మీ అందరు ఉన్నారు, మీ అందరితో నేను షేర్ చేసుకోవాలి, మాట్లాడాలి. మీరు ప్రతి ఒక్క కామెంట్, నాకు ఇటువంటి కామెంట్ ఎప్పుడు రావు. ఇప్పుడు అనుకోవచ్చు అన్న సైఫ్ అన్న ఎందుకు రియాక్ట్ అవుతున్నావు, ఇటువంటి కామెంట్ల గురించి మేము ఎందుకు రియాక్ట్ అవుతున్నావు, ఇస్పెట్ అన్న లైట్ తీసుకో. లైట్ తీసుకోవాలంటే మనకు అప్పుడప్పుడు వస్తుంటే లైట్ తీసుకుంటా, కానీ నేను ఒకటే అన్నా, నేను తప్పు చేయట్లేదు. తప్పు చేస్తే రైట్ కానీ డిలీట్ చేసుకుంటా, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటా. కామెంట్ బాక్స్ చేసుకుంటే మీతో అసలు నాకు అవసరం ఏందన్నా, ఏంటంటే నాకు రిలేషన్షిప్ కావాలి. బట్ పోతే అన్న ఓం శ్రీ సాయి అని పెట్టిండు, ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అన్నట్టు నీకన్నా ఎక్కువ శ్రమ నేను తాగుతున్నావు. ఇప్పుడు ఇటువంటి కామెంట్స్ నువ్వు పెట్టినావు, ఇప్పుడు నా నోటి నుంచి మాట వస్తుంది నాకు, నీకన్నా ఇప్పుడు ఆ పెట్టిన మాట కన్నా పెద్ద మాట మాట్లాడలేస్తా, కానీ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం ఊరుకుంటున్నా. లైవ్గా నీకు వార్నింగ్ ఇద్దామనే వచ్చిన. ఇటువంటి కామెంట్స్ కొంచెం నీకు దానికి సెట్ కాదు అసలు. ఆ పేరు పైన ఓం శ్రీ సాయిరామ్ ఉంది, కింద నువ్వు పెద్ద మాట పెట్టినావు, ఓకేనా? పడిపోతే నెక్స్ట్ ఇంకో కామెంట్ వచ్చింది మనకి, నందు కిడ్స్ ఫొటోస్ పెడితే రెస్పాన్స్ ఇవ్వడం లేదు బ్రో మీరు. నేను ఆల్రెడీ చెప్పిన 2-3 డేస్ నుంచి నేను మ్యారేజ్ హడావుడిలో ఉన్నా, సెల్లు స్ట్రక్ అయింది, బ్రేక్ అయింది. మీరు ఇన్ని రోజులు ప్రతి కామెంట్ జవాబు ఇస్తున్నా కన్నా, మీరు ప్రతి ఒక్క కామెంట్ పెడితే నేను హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, ప్రతి దానికి రిప్లై ఇస్తున్నా. ఇవాళ ఆరోగ్యం బాగాలేకున్నా సచ్చినా చేసినా నేను రిప్లై ఇస్తా. బట్ పోతే మ్యారేజ్ ఎకేషన్ ఉన్నా సెల్ బ్రేక్ అయింది, సెల్ కొంచెం ట్రబుల్ ఇస్తుందని చెప్తే కొంచెం నేను మీకు లైవ్ వీడియో కూడా మనం చేసిన, సెల్ ట్రబుల్ ఇస్తుంది, కొంచెం రిప్లై ఇవ్వలేకపోతున్నా, డిస్ప్లే చేంజ్ చేయాలి, చేస్తా అని చెప్పి. ఏందన్నా మీరు ఇట్లా అర్థం చేసుకున్నట్ట? బట్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ కొందరు అందరూ పెట్టారు. బట్ ఇంకొక మనకి కామెంట్ వచ్చింది చూడవచ్చు, రాజమౌళి యాదవ్, వీని ఓవర్ యాక్షన్కి కొనాల్సిన వాళ్ళు కూడా కార్స్ కొనడం మానేస్తారు, వీడు వీని ప్రమోషన్స్. నాది ఓవర్ యాక్షన్ అంట, కొనాల్సిన కారు కూడా కొనరంట. కొనాల్సిన కార్లు కొనకుంటే వేరే మంచి హై బడ్జెట్ ఛానల్ చూసుకుంటారు, హై బడ్జెట్ కారు కొంటారు, వాళ్ళు ముందుకు పోవాలి. అరే భయ్, నేను నెలకు మన ఛానల్ ఒకసారి నువ్వు చూడు, సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయి, నెలకు మన ఛానల్లో 50-60 కార్లు సేల్ అవుతాయి. మిడిల్ క్లాస్ కార్స్ 25,000 కాంచి కాదురా భయ్, 20, 22,000, 30,000 కాంచి పెట్టే ఛానల్ ఉందంటే Saif Cars World తెలుసా. మన ఛానల్ 23,000 కార్లు పెడుతున్నాం, వేరే ఎక్కడ చూసావా నీ కళ్ళతోని? Saif Cars World ఇవాళ ఏపీ తెలంగాణ మొత్తం అన్ని చోట్ల లో బడ్జెట్ కార్స్ పెట్టే ఛానల్ ఉందంటే దమ్మున ఛానల్ Saif Cars World. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంతమంది కార్లు ఇప్పిస్తున్నాం, నెలకి 50-60 కార్లు ఇప్పిస్తున్నాం. ఒక్కొక్కరు మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరు కార్లు తిరుగుతున్నారు తెలుసా నీకు? ఎంతమందికి ఇప్పిస్తున్నాం మనం? 1000 రూపాయలతో సర్వీస్ చేస్తున్నాం. 1000 రూపాయలు సెల్ఫ్ డిపాజిట్ చేస్తా ఇవ్వాలా కాదు, వాళ్ళు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తామని చెప్తున్నాం. మనం పెట్టి కూడా సిస్టమ్ దగ్గర దగ్గర 1 year అంటే ఇవాళ జూన్, మనం జూన్ కరెక్ట్ 4th పెట్టాం సిస్టమ్. ఇప్పుడు మనకు జూన్ 4th కాదు, జూన్ దగ్గర దగ్గర 22కి వచ్చినాం. అంటే జూన్ క్రాస్ అయిపోయినా, 1 ఇయర్ క్రాస్ అయిపోయింది. ఇంతమంది కార్లు ఇప్పిస్తున్నాం, కామెంట్ బాక్స్ ఆన్లో ఉంది. నువ్వు పెట్టి అంటే ఇప్పుడు మన ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాం. ఏదంటే నాకు కాల్ చేయండి అన్న, ఎనీ టైం కాల్ చేయండి. 3 డేస్ నుంచి కొంచెం నేను బిజీగా ఉన్నా అని చెప్పిన. పోతే నెక్స్ట్ ఇంకోటి అన్న మనకు ఎస్ఆర్కే అన్న డైలీ పెడతాడు, సతీష్ భాయ్ టాప్ కామెంటరు. ఇంకోటి పోతే జాను, అస్సలం భాయ్, వాలేకుమ్ సలాం. పోతే నరేష్ 686, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ నరేష్ అన్న. బట్ పోతే నెక్స్ట్ జిల్లూస్ సూపర్ బాయ్, thank.